ఎవరు?
ఇది పాత మార్కెట్ అండి. ఇక్కడ నేను 20 ఇయర్స్ నుంచి గోడౌన్ రన్ చేస్తున్నాను. రీసెంట్గా స్టాక్ తెప్పించుకున్నాను. ఒక 6 ల్యాక్స్ వరకు స్టాక్ ఉంటుంది. అది <clears throat> మరి ఎలా సర్క్యూట్ అయ్యి ఏమైందో తెలియదు కానండి, ఫోన్ చేసి చెప్పారు. 5, 5:20 ఆ టైంలో ఫోన్ చేసి ఇట్లా మీ గోడౌన్లో నుంచి <clears throat> మంటలు వస్తున్నాయని చెప్తే వచ్చాను. ఈలోపు ఫైర్ వాళ్ళు వచ్చి ఆర్పుతున్నారండి. జరిగింది అయితే విషయం అయితే ఇది సార్.
ఏముంటుందండి?
బ్లీచింగ్ ఉంటుంది సార్. బ్లీచింగ్ 25 టన్స్ బ్లీచింగ్ తెప్పించాను.
ఓకే.
స్టాక్ పెట్టాను.
మీ పేరు?
<clears throat> Raviteja.
ఏ టైంలో జరిగి ఉంటుంది ఫైరు?
రవికుమార్. 5:30 ఆ టైంలో జరిగింది.